హలో ఆల్, లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదా ఊరైతే వచ్చామని చెప్పి. సో మా అత్త వాళ్ళ ఊరైతే వచ్చాం. మా అత్త వాళ్ళ ఊరి దగ్గర నుంచి మా ఊరైతే వెళ్తున్నాము. సో ఎవరికైనా పుట్టింటికి వెళ్తున్నామంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో నేను కూడా అంత హ్యాపీనెస్ ఎగ్జైటెడ్తో ఉన్నాను. సో ఇక్కడ మా పేరెంట్స్కి ఫ్రూట్స్ తీసుకుందామని చెప్పి అయితే వచ్చాను. సో ఫ్రూట్స్ తీసుకొని అయితే స్టార్ట్ అవుదామని చెప్పి లైక్ చూస్తూ ఉన్నాను. అంతలోకి ఏంటంటే ఈ ఎండలు, అసలు ఈ ఎండలు ఏంటండి ఇలా ఉన్నాయి ఆంధ్రాలో. నాకు హైదరాబాద్లో కన్నా ఇక్కడ ఎక్కువగా ఉన్నట్లు అనిపించాయి. మీకు ఎలా అనిపిస్తుందో మీరు చెప్పండి. అండ్ ఇంకా ఎండలకి మేము కూడా కొబ్బరి నీళ్ళు అయితే తాగి, నేను ప్రతిసారి కొబ్బరి నీళ్ళు తాగిన ప్రతిసారి ఆ కొబ్బరి అయితే అడిగర్లా కొట్టించుకుంటాను. నాకు చాలా ఇష్టం, చాలా టెండర్గా ఉంటుంది, చాలా స్వీట్గా ఉంటుంది కదా. సో ఇంకా తీసుకొని అయితే స్టార్ట్ అయ్యాము. ఇంతలోకి మా పెద్దక్క వాళ్ళ పాప అయితే ఫోన్ చేసి టెడ్డే మెడ్డే తీసుకురా అని చెప్పింది. సో తన కోసం టెడ్డే మెడ్డే తీసుకున్నాను. తనకే కాదు నాకు కూడా ఇలాంటివి చాలా ఇష్టం. టెడ్డే మెడ్డే, కుర్కురే, డాలీ, బింగో, మళ్ళీ చానకండి, ఇవన్నీ అన్హెల్దీని. ఎస్ అన్హెల్దీ, మీరైతే తినకండి. బట్ ఏంటంటే అప్పుడప్పుడు తినొచ్చు కదా. సో అవి అయితే తీసుకొని అయితే స్టార్ట్ అయ్యాం. సో స్టార్ట్ అయిన తర్వాత ఇక్కడ నుంచి ఏంటంటే వరుసగా ఉంటాయి. ఫస్ట్ మా పిన్ని వాళ్ళ ఊరు వస్తుంది, తర్వాత మా పెద్దక్క వాళ్ళ ఊరు, తర్వాత మా ఊరు. సో ఇవి వీటిలో ఉన్న మెమరీస్ అన్నీ నేను మా హస్బెండ్కి చెప్తూ ఉన్నాను. ఇక్కడే మా అక్క వాళ్ళ ఇల్లు, ఇక్కడే ఎవ్రీథింగ్ లైక్ ఉంటాయి కదా మెమరీస్ అన్నీ షేర్ చేసుకుంటూ అలా అయితే స్టార్ట్ అయ్యాము. సో ఇక్కడ ఏంటంటే ఇంకా ఆల్మోస్ట్ వచ్చేసాము. ఇంకా లైక్ ఆల్మోస్ట్ ఒక 5 మినిట్స్లో మా ఇంటికి అయితే వెళ్తాము. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను వాళ్ళు ఎలా రియాక్ట్ అయ్యారు.